ఎట్లా చూస్తారు Sir ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ ఫిరాయింపు ఏదైతే చట్టం కింద వాళ్ళని డిస్మిస్ చేయాల్సిన ఏదైతే స్పీకర్ ఉన్నారో వాళ్ళు కూడా అలా ఎలాంటి
Our dignity. అంటే ఇప్పుడు నా దగ్గర ఇక్కడ ఒక జడ్జిమెంట్ ఉంది. నిన్న స్పీకర్ ఇచ్చినటువంటి తీర్పులలో ఇక్కడ ఏంటంటే ఆ తీర్పులో ఏం రాసినారంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సరైన ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయలేకపోయినారు అనేటువంటి మాట స్పీకర్ చాలా ప్రస్ఫుటంగా రాసినాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎట్లా అని అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనున్నాను, మీతో మాట్లాడుతున్నాను, ఒక ప్రోగ్రామ్ మీరు టెలికాస్ట్ చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
సో మీ ప్రోగ్రామును నేను వీళ్ళు పార్టీ ఎమ్మెల్యేలు పార్టీ మారినారు అని చూపెట్టడానికి ఒక ఉదాహరణ తీసుకొచ్చిన.
ఉమ్,
అయితే చట్ట ప్రకారంగా దాన్ని ప్రూవ్ చేయాలన్నప్పుడు మిమ్మల్ని ఎగ్జామిన్ చేయాలి.
ఉమ్,
ఏమయ్యా నువ్వే ఫలానా రోజున పోయినావా శరత్ కుమార్ దగ్గర? పోయినాను. ఫలానా ఇంటర్వ్యూ చేసినావా? చేసినాను. ఈ ప్రశ్నలు వేసినావా? వేసినాను. ఆయన ఇదే రకమైన సమాధానాలు ఇచ్చాడా? ఈ రకమైన సమాధానాలు ఇచ్చాడు. ఇది చూసి చెప్పు, ఇది నువ్వు తయారు చేసి నువ్వు రికార్డ్ చేసిందేనా కాదా అని నిన్ను ఎగ్జామిన్ చేయాలి.
ఉమ్,
అక్కడ వాళ్ళు ఎగ్జామిన్ చేయలేదు. అంటే బీఆర్ఎస్ తరఫున ఎవరైతే ట్రయల్ కండక్ట్ చేసినారో వాళ్ళు కొన్ని విషయాలను ఊహించలేకపోయినారు.
ఉమ్.
అంటే ఈ రకంగా ఎవిడెన్స్ లీడ్ చేయాలా అనేటువంటి విషయాన్ని చేయకపోవడం వల్ల అంటే పత్రికల్లో వచ్చిన విషయాలు, తర్వాత పేపర్లలో వచ్చిన విషయాలను సరిగా ప్రూవ్ చేయలేదని రాసినాడు.
సార్ మీరు అన్నారు మీరు ఓకే, మీరు అన్న వర్డ్స్ ఓకే, కానీ అక్కడ వాళ్ళు స్వయంగా ఎవరైతే చేరిర్రో వాళ్ళే అబద్ధాలు. అంటే మేము ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నాం, బీఆర్ఎస్కి మా సొంత నిధులు పోతున్నాయి, ఫండ్స్ పోతున్నాయి, ఇంకా మేము ఎక్కడ కూడా పార్టీలో చేరలేదు, ఏదో మాకు కావాల్సిన నిధుల కోసం అయినా మా నియోజకవర్గ అభివృద్ధి కోసం అయినా వాళ్ళే చెప్తున్నారు.
చూడండి, ఒక విషయం చెప్పాను.
అలాంటప్పుడు మనం ఏం చేసాం?
ఒక విషయము, ఎవిడెన్స్ లాలో ఒక ప్రిన్సిపల్ ఉంటుంది, what is admitted need not be proved అని.
ఉమ్, ఉమ్,
ఏదైతే వాళ్ళు స్వయంగా వాళ్ళ నోటితోనే మేము అభివృద్ధిని చూసేసి పార్టీలో చేరినామని.
ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ పోచారం శ్రీనివాసరెడ్డి ఉన్నాడు.
ఉమ్,
ఇక్కడ కండువా వేసుకునే కాదు, పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి రేవంత్ రెడ్డి పోయినాడు, అక్కడ కండువా కప్పినాడు, నేను చేరినా అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత పోచారం శ్రీనివాసరెడ్డిని ఢిల్లీకి తీసుకెళ్ళి రాహుల్ గాంధీతో కండువా కప్పించినాడు.
అవును.
మరి ఇక్కడ అంటే సరే నియోజకవర్గం అభివృద్ధికి కండువా కప్పుకున్నాడు అంటే అర్థం ఉంది.
ఉమ్,
మరి ఢిల్లీలో ఏ రకమైన అభివృద్ధి చేసినాడు? రాహుల్ గాంధీని అభివృద్ధి చేసినాడా లేదా ఈయన అభివృద్ధి అయినాడా?
ఉమ్, ఉమ్,
చెప్పండి ఒక మాట. అంటే ఇంత క్లియర్గా దృష్టాంతాలు ఉన్నప్పటికి కూడా అంటే ఒకటి ఏంటంటే, ఒకటి స్పీకరు కొంత ప్రెషర్లోకి గురై ప్రభుత్వ పరంగా ఏదో రకమైన ప్రెషర్లో ఉండి ఈ తీర్పు ఇచ్చినాడు.
ఉమ్, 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 ఉమ్,
ఆ తీర్పులో కొంత లోపభూయిష్టమైన విధానాలు డౌట్ మనకు అందులో డౌట్ లేదు.
ఉమ్, ఉమ్,
కాకపోతే కొన్ని విషయాలలో ఎవిడెన్స్ లీడ్ చేసేటప్పుడు కూడా వీళ్ళు కొద్దిగా జాగ్రత్త పడితే బాగుండేది.
ఉమ్,
అంటే ఏ సోర్సెస్ని అయితే ఇన్ఫర్మేషన్ వచ్చిందో ఆ సోర్సెస్కు సంబంధించిన వ్యక్తుల్ని ఎగ్జామిన్ చేసి ఉంటే, ఇంకా కొద్దిగా పకడ్బందీగా ట్రయల్ చేసి ఉంటే స్పీకర్ను ఇంకా ఎక్కువగా మనం ఎక్స్పోజ్ చేయగలుగుతుంటే స్పీకర్ తీర్పులో ఎన్ని లోపాలు ఉన్నాయని ప్రస్ఫుటంగా చెప్పాల్సిన అవసరం ఉండేది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఆ 10 మంది ఎమ్మెల్యేలు ఏదైతుందో వాళ్ళు చెప్పే వ్యాఖ్యలు కావచ్చు, అవి కావచ్చు, ఎట్లా అనిపిస్తున్నాయి మీకు? ఒక కడియం శ్రీహరి ఘోరంగా.
సరే, కొంచెం ఇప్పుడు మీరు నేను చర్చించుకున్నా తప్ప మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడికి పోయి ఏ చావడిలో నిలబడి ఏమయ్యా ఈ 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారినారా లేదా అంటే వాళ్ళు చెప్తారు మారినారు అని.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇవాళ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాలలో పంచాయతీ ఎన్నికలు జరిగినాయి కదా, అంత చిత్తు చిత్తుగా ఓడిపోయినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కడికి అక్కడ దిక్కు దివాణం లేకుండా తయారైంది.
హ్మ్.
ప్రజలు హర్షించట్లేదు.
రేపు వీళ్ళ రాజకీయ జీవితం ఎట్లుంటది? 10 మంది.
ఏ వీళ్ళందరూ ముసలోళ్ళే, ఇందులో ఎవడు నెక్స్ట్ ఎలక్షన్ వరకు బతుకుంటారు, బతుకుంటే కంటెస్ట్ చేస్తారు. కడియం శ్రీహరి తుస్సే, తర్వాత పోచారం శ్రీనివాసరెడ్డి తుస్సే, మిగతా వాళ్ళకి లీస్ట్ కౌంటే లేదు, వాళ్ళని ఎవడు పట్టించుకునేవాడే లేడు.
ఆ! హ్మ్. హ్మ్.
అసలు ఇట్లాంటి ఊతుగాళ్ళకు టికెట్ ఇచ్చినందుకే బీఆర్ఎస్ బాధపడాలా.
హ్మ్.
అంటే పార్టీ ఐడియాలజీతో పార్టీ సిద్ధాంతాలతో ముడిపడి ఉన్న వాళ్ళను, ఉద్యమంలో పార్టిసిపేట్ అయిన వాళ్ళు అయితే కేసీఆర్ను అట్లనే అట్టి పెట్టుకుని ఉండేవాళ్ళు.
అంటే వీళ్ళని నమ్మి మోసపోయినారు అంటుర్రు.
డెఫినెట్లీ ఇట్లాంటి భవిష్యత్తులో కూడా ఇట్లాంటి ఊతుగాళ్ళకు టికెట్లు ఇవ్వద్దు, అది వాళ్ళు గుర్తించుకుంటే వాళ్ళకు మంచిది.
హ్మ్. హ్మ్. Okay. Thank you sir.
Right sir.